ఓకే, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఇన్ని నెలలు అయిపోయినా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం ఒక్కటి చేసిన దాఖలాలు లేవు. ప్రజలకు ఉపయోగపడమే కాకోకుండా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఏమన్నా చేస్తారా, లేదు మేనిఫెస్టోలో చెప్పిన సంక్షేమ కార్యక్రమాలు ఏమన్నా ఒక్కటి అమలు చేశారా అంటే అమలు చేసిన పరిస్థితి లేదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన, మా అధ్యక్షుడి పైన బురద జల్లే కార్యక్రమం అదొక్క కార్యక్రమం పెట్టుకున్నారు తప్ప వేరే ఏమి చేసిన పరిస్థితి లేదు. మొన్న లడ్డు వ్యవహారం అన్నారు, దానికంటే ముందు కాదంబరి వ్యవహారాన్ని బయటికి తీశారు. ఇవన్నీ డైరెక్షను మార్చేదానికి ఉపయోగపడతాయి తప్ప వేరే ఏం లేదు. ఎందుకంటే వాళ్ళ చేతకానితనం బయటపడుతుంది అన్న ఉద్దేశంతో ప్రజలను మభ్యపెట్టడానికి డైవర్షను పాలిటిక్స్ చేస్తున్నారు తప్ప ఇంకొకటి చేసే పరిస్థితి లేదు. సో లడ్డూ వ్యవహారం తీసినారు, దాంట్లో ఏదైతే అభాండాలు మోపడం జరిగిందో అవన్నీ కాదు అని తిరిగి వాళ్ళ వైపుకే వేళ్ళు చూపించే కార్యక్రమం జరుగుతోంది.
సో దానిపైన ఏమి చేసింది ఏం లేదు. ఇప్పుడు ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి అసలు తెలివి ఉందా లేదా అని చెప్పేసేసి అతనికి వంత పాడుతున్న పవన్ కళ్యాణ్ అయితేనేమి, మిగతా వీళ్ళందరికీ కూడా తెలివి ఉందా, బుద్ధి ఉందా, ఒక మతం పైన ఈ రకంగా బురద చల్లే కార్యక్రమం. అదే కాకుండా తిరుమల తిరుపతి అంటే ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ కూడా వెంకటేశ్వర స్వామి అంటే భక్తిభావం కలిగిన పరిస్థితి. ఆ లడ్డు అనేది చాలా పవిత్రంగా చూస్తున్న పరిస్థితి. నిజంగా ఎవరైనా కూడా ఎక్కడికైనా కూడా ఈ లడ్డు తీసుకుపోయి ఇస్తే ఎంతో పవిత్రంగా వాళ్ళు తీసుకునే పరిస్థితి. అటువంటి పవిత్రమైన లడ్డును కలంకితం చేసే కార్యక్రమం చేసి నిజంగా కూడా హిందూ మనోభావాలపైన దెబ్బతీసే కార్యక్రమం అంతా కూడా చేసిన పరిస్థితి. సో సిగ్గులేదు నిజంగానే. ఏది చేయకూడదు, ఏది చేయాలా అనేది ఏం లేకుండా ఎలక్షన్లలో కులాలను రెచ్చగొట్టి పబ్బం గడుపుకున్న పరిస్థితి. సో ఇప్పుడైతే మతాలనే రెచ్చగొట్టే పరిస్థితి. సో ఆ పరిస్థితుల్లో వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందామని చెప్పేసేసి మా అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు దర్శనానికి పోదామని అనుకుంటే దానికి రోజు డిబేట్లు పెట్టించే కార్యక్రమం, దాన్ని విమర్శించే కార్యక్రమం. సో ఇప్పుడు పోలీసులతో నోటీసులు అందరికీ, నా నుంచి మొదలుకొని అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అంటే కార్పొరేటర్లకు, మిగతా అందరికీ కూడా, మండల అధ్యక్షులకు అందరికీ కూడా, ఎమ్మెల్సీలకు, ఎమ్మెల్యేలకు, ఎక్స్ఎమ్మెల్యేలకు, వీళ్ళు వాళ్ళు అనుకోకుండా అందరికీ నోటీస్ ఇచ్చిన పరిస్థితి.
దానికి తిరుమలకు పోయి దేవాలయంలో దర్శనం చేసుకునే దానికి పర్మిషను లేదంట. దానికి దర్శనం చేసుకునే దాంట్లో పర్మిషన్ లేకపోవడం అనేది నిజంగా కూడా ఆశ్చర్యకరమైన విషయం. దైవ దర్శనం అనేది అది మామూలుగా ప్రజలందరూ భక్తిభావంతో చేసుకునే కార్యక్రమం. సో దాన్ని అడ్డుకునే కార్యక్రమం అందరికీ నోటీసులు ఇచ్చి, సో అక్కడ టీటీడీలో కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ ప్రకారం ఎవరిని అలౌ చేస్తారో వాళ్ళే పోతారు తప్ప మిగతా వాళ్ళందరూ ఏమి పోయిన వాళ్ళందరినీ వాళ్ళ లోపలికి అలౌ చేసే కార్యక్రమం ఏమి జరగదు నాకు తెలిసి. ఒక విఐపి వస్తే ఆ విఐపి ఏమంటే ఒక 5 మంది 1+5 ఇది మాత్రమే ఇస్తారు. సో దాన్ని కాంట్రవర్స్ చేసి కార్యక్రమం, పోలీసులతో ఇప్పుడు నోటీస్ ఇప్పించే కార్యక్రమం, హౌస్ అరెస్టులు అని చెప్పేసి మా అందరికీ నోటీసులు ఇచ్చినారు. చాలా దారుణం. ఎందుకంటే రేపు శనివారం వెంకటేశ్వర స్వామికి మంచి పుణ్యదినం అది. సో అందరూ కూడా గుడికి వెళ్ళే కార్యక్రమం చేస్తారు హిందువులందరూ కూడా చాలా మటుకు. సో దాన్ని అడ్డుకునే దానికి జగన్మోహన్ రెడ్డి గారు అంటే మా రాష్ట్ర అధ్యక్షులు పాల్గొనే కార్యక్రమంలో ఎవరైనా పాల్గొనవచ్చు. అటువంటి దాన్ని అడ్డుకునే కార్యక్రమం చేసే దాంట్లో భాగంగా ఈరోజు ఎక్కడికక్కడ ఆపే కార్యక్రమం చేయడం జరుగుతుంది. మామూలుగా ఇప్పుడు ఎవరో చెప్తాను నేను, కోడూరు దగ్గర పోయే పిలిగ్రిమ్స్ అందరినీ కూడా ఆపే కార్యక్రమం చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కాదు, ఎవరిని పంపించడం లేదన్నమాట కోడూరు నుంచి అందరినీ ఆపేసేసి వెనక్కి పంపించే కార్యక్రమం చేస్తాం. చాలా దారుణం. ఈ రకంగా వ్యవహరించిన పరిస్థితి గతంలో ఎప్పుడూ లేదు. ఇట్లయితే చంద్రబాబు నాయుడు గారు మా ప్రభుత్వంలో అసలు తిరిగేవాడు కూడా కాదు. సో అటువంటి, ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం మనము. సో అందరికీ హక్కులు ఉన్నాయి, వాక్ స్వాతంత్రం ఉంటుంది, ఎక్కడికైనా పోయే స్వాతంత్రం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. దాన్ని కాలరాస్తూ ఈరోజు నోటీసులు ఇచ్చే కార్యక్రమం చేసిన దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సో దీన్ని బాగా గర్హిస్తున్నాం కూడా. సో ప్రజలు ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నారు. డెఫినెట్గా భవిష్యత్తులో బుద్ధి చెప్పే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ నాయకులకు జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. So thank you.
మరి ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటై 100 రోజులు పైబడ్డాము. మరి ఈ 100 రోజుల సందర్భంగా మనం చూస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా కొందరు పండుగలు చేసుకుంటున్నారు 100 రోజుల పరిపాలన అని చెప్పి, కొందరు కేకులు కట్ చేసుకొని మరి వాళ్ళ సంతోషాన్ని వెలిబుచ్చుకోవడం జరుగుతుంది తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా. మరి ఈ సందర్భంగా మరి తెలుగుదేశం పార్టీ నాయకులకు, మరి ఈ జనసేన పార్టీ నాయకులకు, మరి అలయన్స్లో ఉండే బీజేపీ నాయకులకు నా యొక్క సూటి ప్రశ్న, మరి ఈ 100 రోజుల్లో మీరు ఏం ఒరగబెట్టారని చెప్పి ప్రజలకు సంతోషం చేసుకుంటున్నారు, పండుగలు చేసుకుంటున్నారు అనేది ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. మరి మీరు ఎన్నికల ముందు ప్రజలకు ఏం హామీలు ఇచ్చారు? మరి ఎన్ని హామీలు ఇచ్చారు? ఏదో సూపర్ 6 అని చెప్పి, సూపర్ 7 అని చెప్పి, మరి ఆ సూపర్ 6, ఆ సూపర్ 7లో మరి మీరు ఈ 100 రోజుల్లో ఎన్ని అమలు చేశారు అనేది ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక పెన్షన్లు తప్ప మీరు ఏమన్నా ఈ రాష్ట్ర ప్రజలకు ఏమన్నా ఒరగబెట్టారా అనేది ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక పక్క ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా తొంగలో తొక్కేసి ప్రజల్ని నమ్మబలికి వాళ్ళని మోసం చేసి వాళ్ళ ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వాళ్ళందరినీ కూడా మోసం చేసి మరి ఈరోజు మీరు పండగలు చేసుకుంటున్నారు. నిజంగా ప్రజలందరూ కూడా మీరు అదే 100 రోజుల సందర్భంగా మీరు ప్రజల వద్దకు వెళ్ళండి ఒక్కసారి. ప్రజలందరూ కూడా కాలర్ పట్టుకొని నిలదీస్తారు మిమ్మల్ని. పోలీసులు లేకుండా మీరు వెళ్ళండి. అదే మా ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు 3 ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంలో కూడా ప్రతి గడప తొక్కాం మేము. ఎందుకు మేము చెప్పిన హామీలన్నీ కూడా నెరవేర్చామని చెప్పి ప్రతి గడపకు వెళ్ళగలిగాం. కానీ ఆ పరిస్థితి ఉందా మీకు ఈరోజు 100 రోజుల్లోనే? లేదు. ప్రజలందరూ కూడా నిలదీస్తారు. విద్యార్థిని విద్యార్థులందరూ కూడా నాకు అమ్మఒడి రాలేదని చెప్పి నిలదీస్తారు.
మరి మీరు ఏమేం హామీలు ఇచ్చారు? మీ కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే వాళ్ళకందరికీ కూడా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఎవరికి ఇచ్చారు? మరి ఆ తల్లిదండ్రులందరూ కూడా ఆవేదన పడుతున్నారు. మరి వాళ్ళు ఫీజులు కట్టుకోలేక వాళ్ళ పిల్లలకు, మరి కొందరైతే మరి ఆ స్కూళ్ళ నుంచి మరి వాళ్ళు డ్రాప్అవుట్లుగా బయటికి తీసుకొస్తున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. మరి 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి కూడా నెలకు 1,500 రూపాయలు ఇస్తామని చెప్పి మీరందరూ కూడా చెప్పారు. మరి ఎక్కడిచ్చారు? మరి ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, ఎక్కడిచ్చారు? నిరుద్యోగులకు అందరికీ కూడా 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పారు. మరి ఈరోజు నిరుద్యోగులందరూ కూడా ఎదురు చూస్తున్నారు, మరి ఎప్పటి నుంచి మాకు నిరుద్యోగ భృతి వస్తుందని చెప్పి. మరి ఇవన్నీ కూడా చేయక మరి ఈరోజు దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా మరి అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం అమల్లో ఉంటే కేవలం మన రాష్ట్రంలోనే ఒక లోకేష్ బాబు యొక్క రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. దానికి నిదర్శనమే మరి ఈరోజు మనందరికీ కూడా నోటీసులు. అంటే ఒక రాష్ట్ర అధ్యక్షులు, మా రాష్ట్ర అధ్యక్షులు మరి తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే దానికోసము మరి ఆయన వస్తుంటే మరి ఎవరు కూడా మీరు అక్కడికి వెళ్ళకోకూడదని చెప్పి మీకు అందరు కూడా, మీరందరూ కూడా హౌస్ అరెస్ట్ అని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకందరికీ కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. అంటే ఎక్కడ మనం నడుస్తున్నాం? ఏ రాజ్యాంగం ఉంది ఇక్కడ? కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. మరి అదే కాకుండా పెద్దలు ఇప్పుడే చెప్పినట్టుగా మరి ఇవన్నీ కూడా వాళ్ళు చేయలేదు. ప్రజలకందరూ కూడా మీరు చేయాల్సి చెప్పిన ఏదైతే హామీలన్నీ కూడా చేయకపోగా మరి ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్, దీన్ని మళ్లించాలి, ఏదో ఒక రకంగా మళ్లించాలి. ఈ 100 రోజుల పరిపాలన ఏదో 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 కార్యక్రమం పేరు కూడా ఏదో పెట్టారు, మంచి మంచి ప్రభుత్వం అని చెప్పి
ప్రభుత్వం
వాళ్ళ వాళ్ళ కితాబు.
వాళ్ళ వాళ్ళకి కితాబులు ఇచ్చుకుంటున్నారు.
డప్పు ఎవరు డప్పు వాళ్ళే.
ఎవరు చెప్పాలి ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పి? ఎవరు కితాబు ఇవ్వాలి? ఎవరైతే ఓట్లు వేసి ఈ ప్రభుత్వానికి గద్దెనెక్కించిన ప్రజలు కితాబు ఇవ్వాలి. ఈ ప్రభుత్వం ఈ 100 రోజుల్లో మంచి కార్యక్రమాలు చేసింది కాబట్టి ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలు కితాబు ఇవ్వాలి. మరి అలాంటిది ప్రజలు ఇవ్వడం లేదు కితాబు. వాళ్ళు వాళ్ళుగా స్వతహాగా వాళ్లే డప్పులు బజాయించుకొని మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పి కొందరు తెలుగుదేశం పార్టీ మరి జనసేన పార్టీ కార్యకర్తల్ని కూర్చోబెట్టుకొని సమావేశాలు పెట్టుకొని మరి ఆ తెలుగుదేశం పార్టీ నాయకులు వెళ్ళిపోవడం జరుగుతుంది. వాళ్ళకు ధైర్యం లేదు, ప్రజలకు గడప గడపకు వెళ్ళే పరిస్థితి లేదు. మరి ఈరోజు ఎవరిని పంపిస్తున్నారు స్టిక్కర్లకు అంటించేదానికోసము? మరి సెక్రటరీలకు పంపిస్తున్నారు, సచివాలయ కార్యదర్శులకు. వాళ్ళకి ఏమి పని లేదు, వాళ్లకు స్టిక్కర్ అంటించే కార్యక్రమంని అంటబెట్టడం జరిగింది. మరి ఈరోజు వాళ్ళకందరికీ కూడా సుమారుగా 40,000 50,000 జీతాలు ఉంటే నెల నెల వాళ్ళకి ఏం పని లేకుండా వాళ్ళ కూర్చోబెట్టి ఈరోజు వాళ్ళ చేత ఇంటింటికి స్టిక్కర్ అతికించే కార్యక్రమం చేస్తుంది ఈ ప్రభుత్వం. ఒక్కసారి ప్రజలందరూ కూడా గమనించండి, డైవర్షన్ పాలిటిక్స్ ఒక్కొక్కసారి ఒక్కొక్క తెరపైకి తీసుకొస్తారు. ఇప్పుడే చెప్పినట్టుగా తిరుపతి లడ్డుని తీసుకొస్తారు. మరి అది కూడా మరి ప్రజలకందరికీ కూడా తేటతెల్లం కావడం జరిగింది. మరి ఎవరి హయాంలో మరి అది కల్తీ వచ్చిందో మరి స్వయంగా ఆ ఈవో గారే ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఏదో 4 ట్యాంకర్లు కల్తీగా వస్తే మేము అది స్వీకరించలేదు, అది రిజెక్ట్ చేశామని చెప్పి. మరి ముఖ్యమంత్రి చెప్పే మాటలకు మరి ఆ ఈవో చెప్పే మాటలకు ఎక్కడ కూడా పొంతన లేదు. నిజంగా వాళ్ళిద్దరు మాట్లాడుకొని ప్రెస్ మీట్లు ఇస్తున్నారో లేదో కూడా తెలియని పరిస్థితి. మరి ఈరోజు అంత పవిత్రంగా భావించే మరి అలాంటి లడ్డుని కూడా మరి ఈరోజు వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం వాడుకోవడం అనేది ఎంత దురదృష్టకరమైన పరిస్థితి ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. మరి ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచన చేసి మరి ఈరోజు మరి ఇప్పుడే చెప్పినట్టుగా ప్రతిరోజు కొన్ని వేల మంది మరి ఆ వెంకటేశ్వర స్వామికి దర్శించుకోవడం జరుగుతుంది. మరి అది అనువాయితీ. మరి ఇప్పటికే మన రాష్ట్ర అధ్యక్షులు మరి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అనేక సందర్భాలు ఆయన దర్శించుకోవడం జరిగింది. మరి ఆయన పాదయాత్ర ప్రారంభించే ముందు మరి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. పాదయాత్ర ముగించుకొని ఇంటికి కూడా వెళ్ళకోకుండా నేరుగా వెంకటేశ్వర స్వామికి వచ్చి మరి అక్కడ దర్శించుకొని మరి ఇంటికి వచ్చిన పరిస్థితి. అంత పరమ భక్తుడు మన ముఖ్యమంత్రి, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి వ్యక్తి మీద బురద జల్లే కార్యక్రమాలు మరి ఇదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో మరి ఎన్ని గుళ్లను కూల్చేశాడో ఒక్కసారి ఆలోచన చేయండి. మరి ఆ దుర్గమ్మ ఫ్లైఓవర్ అని చెప్పి మరి సుమారుగా 30 గుళ్లను మరి కూల్చివేసిన ఘనత ఎవరిది? చంద్రబాబు నాయుడిది కాదా? మరి ఆ గుళ్లను పునర్నిర్మించిన ఘనత ఎవరిది? జగన్మోహన్ రెడ్డిది కాదా? మరి ఈరోజు రాష్ట్రంలో 3000 పై బడి గుళ్లను మరి అభివృద్ధి చేసిన దాఖలాలు ఎవరిది? జగన్మోహన్ రెడ్డిది కాదా? మరి అతని మీద బురద జల్లే కార్యక్రమం.
మరి నీచ రాజకీయాలు, దేవుళ్లను కూడా తన స్వార్థాల కోసం, రాజకీయాల కోసం వాడుకునే ఏకైక వ్యక్తి ఈ ప్రపంచంలో, ఈ భూమిపైన ఎవరైనా ఉండాలంటే ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అలాంటి వ్యక్తికి భవిష్యత్తులో ఏమవుతుందో మరి ఆ దేవుళ్లే చూసుకుంటారు. గతంలో చూశాం మరి ఏ విధంగా అలిపిరి ఘటన జరిగిందో, మరి భవిష్యత్తులో కూడా మరి ఏం జరుగుతుందో, మరి ఆ వెంకటేశ్వర స్వామిని మరి రాజకీయాల్లో లాగిన పరిస్థితిలో మరి ఏం జరుగుతుందో మరి ఆ వెంకటేశ్వర స్వామి మరి చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మరి ఇలాంటి పరిస్థితిలో మరి ఈరోజు ఎక్కడ ఎవరు కూడా నాయకులైనా మేమందరం కూడా ఎక్కడ బయటికి వెళ్ళకోకూడదు, మీరందరూ కూడా హౌస్ అరెస్ట్ అని చెప్పి పెట్టడము. మరి ఈరోజు సోషల్ మీడియాలో కూడా చూస్తే మరి ఎక్కడన్నా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదన్నా పోస్టులు పెడితే వాళ్ళ మీద కేసులు, మరి వాళ్ళను లైక్ చేస్తే షేర్ చేస్తే వాళ్ళ మీద కేసులు. మరి ఎక్కడున్నాం మనం? మరి ఏ రాజ్యాంగం నడుస్తుంది ఈ రాష్ట్రంలో? మరి స్వేచ్ఛ భావ ప్రకటన లేదా ఈ రాష్ట్రంలో? మరి అదే 5 ఏళ్ళు మన ప్రభుత్వంలో మరి ఈ రకమైన సంఘటనలు జరిగాయా? ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా ఇప్పటికే గ్రహించారు, చాలా పెద్ద తప్పు చేశామని చెప్పి ఇప్పటికే ఈ 100 రోజుల్లోనే ప్రజలందరూ కూడా గ్రహించారు. మరి రాబో రోజుల్లో కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి, ఈ నాయకులకందరికీ కూడా తగిన రీతిలో బుద్ధి చెప్తారని చెప్పి కూడా నేనైతే ఆశిస్తున్నాను. మరి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడుకు, ఈ ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేసుకుంటున్నాను, నీ స్వార్థ రాజకీయాల కోసం మరి దేవుళ్ళని లాగద్దు, మరి ఈ రకమైన నీచపు రాజకీయాలు చెయ్యొద్దు, హుందాతనంగా రాజకీయం చెయ్యి, ప్రజల మన్ననలు పొందు, నువ్వు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చు, ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చు, మరి అప్పుడు ప్రజలు హర్షిస్తారు. మరి ఈ రకంగా ఏదో ఒక డైరెక్ట్ డైవర్షన్ పాలిటిక్స్ చేసుకొని మరి ఏదో రకంగా డైవర్ట్ చేయాలి, మరి ఈ 100 రోజుల్లో నేను ఏమి చేయలేకపోయాను, దాన్ని ఏ రకంగా డైవర్ట్ చేయాలని చెప్పి మరి ఎవరో ఒకరిని మరి ఈ ఫీల్డ్లోకి లాగే ప్రయత్నం చేయొద్దని చెప్పి కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి నేను హితవు పలుకుతున్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
చాలు చాలు. సార్వత్రిక ఎన్నికలు అయిపోయి ఈ రోజుకు 110 రోజులు. ఈ 110 రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తీర్పు మాకు ఇచ్చారు.
భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రంలో ఘనమైన తీర్పు మాకు ఇచ్చారు, ప్రజలు మా వెంటున్నారు అని పలికి వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు, సూపర్ 6 వాగ్దానాలు అమలు చేసే దశలో ప్రజలు మన్నలు పొందాల్సి పోయి ఈ 110 రోజుల్లో భారతదేశంలోనే ఎక్కడ జరగనుంటే ఆంధ్ర రాష్ట్రంలో హింస చెలరేగిపోతుంది. ఎక్కడ చూసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని హింసించడం, గుండాయిజం చేయడం, దౌర్జన్యాలు చేయడం ఆంధ్ర రాష్ట్రంలోనే భారతదేశంలో జరుగుతుందంటే ఒక ఆంధ్ర రాష్ట్రమే. ఎన్నో సంఘటనలు వైజాగ్ నుంచి చిత్తూరు దాకా ఎన్ని సంఘటనలు అంటే ఒక ప్రజాప్రతినిధిగా ఎన్నికైనటువంటి పార్లమెంట్ సభ్యుడు మిథున్ రెడ్డికి, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డిని వాళ్ళ కాన్స్టిట్యూషన్లోకి పోనీకుండా దౌర్జన్యాలు జరుగుతున్నాయంటే ఈ రాష్ట్రంలో నియంత పరిపాలన, లోకేష్ రెడ్ బుక్ పాలన జరుగుతుంది. ఎన్నికల ముందు చెప్తూ వచ్చాడు చంద్రబాబు లోకేష్, మా ప్రభుత్వం వస్తే రెడ్ బుక్ పరిపాలన వస్తుంది, ఖచ్చితంగా చూసుకోండి. ఖచ్చితంగా వాళ్ళు వచ్చిన తర్వాత 110 రోజుల్లో ఈ రాష్ట్రంలో వాళ్ళు పెట్టిన వాగ్దానాలను అమలు చేయాల్సింది పోయి రెడ్ బుక్ పరిపాలన జరుగుతుందంటే వాస్తవంగా జరుగుతున్నది. ఈరోజు మా kadapa నగరంలోనే చూస్తే, జిల్లాలో చూస్తే, ఒక సంఘటనలు చూస్తే అంటే ప్రతి ఒక్కరిని కూడా భయభ్రాంతులు చేసే పరిస్థితులు ఉన్నాయి. నిజంగా జనసేన సైనికులు ఏదో అంటారు వాళ్ళ సైనికుల్ని సైకోలుగా ప్రవర్తిస్తున్న సంఘటనలు నిజంగా ప్రతి ఒక్క అమలు చేసిన YSRCP మీరు చేయాల్సిన అమలు చేయాల్సింది ప్రతి ఒక్కటి మేము హెచ్చరిస్తున్నా ఆ రోజు ఒక డైవర్షన్ పాలిటిక్స్ను చేసే కార్యక్రమం. నిజంగా మా నాయకుడు జగన్మోహన్ గారు ఏ రోజన్నా కానీ మీ ప్రతిపక్ష హోదాలో మాట్లాడుతున్నప్పుడు ఆ రోజు ఏదో ఒక సంఘటన జరగడం, నిన్న మా మాజీ మంత్రులు అంటే మంత్రి నాని గారు ప్రెస్ మీట్ పెడితే, ప్రెస్ మీట్ పెట్టిన మరుసటి రోజే జన సైనికులు అతని ఇంటి మీద దాడి చేయడం అంటే ఈ ప్రజాస్వామ్యంలో మీ హక్కు లేదా, మాట్లాడడానికి లేదా, ఓ డెమోక్రసీ కంట్రీలో ఉన్నామా, లేకుంటే హిట్లర్ పరిపాలన జరుగుతుందా, ఏ సౌదీలో ఉన్నామా, ఈ దుబాయ్లో ఉన్నామా, ఇక్కడ జరుగుతున్న అరాచకాలు అంటే పత్రికలను కూడా రేపు రాబోయే రోజుల్లో మీరు కూడా రాయకుంటే మిమ్మల్ని కూడా జన సైకోలు కూడా మీ మీద కూడా దాడి చేసే పరిస్థితులు దాపరిస్తాయి. నిజంగా ఆంధ్ర రాష్ట్రంలో ఒక తిరుపతి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండడం, వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నాం. ఈరోజు ఆ స్వామిని ప్రపంచ దేశాల్లోనే రెండో స్థానంలో ఉన్న దేవాలయం వెంకటేశ్వర స్వామి. అంత పవిత్ర దేవాలయం మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుకొని ఆ దేవుని ప్రపంచవ్యాప్తంగా నలుమూలన ఆయన ఆదరించి ఆయన లడ్డు ప్రసాదం గురించి, ఆ లడ్డు ఒకటి ప్రసాదం మాకు వస్తే చాలునే ప్రపంచ దశల నలుమూలన హిందువులు, భారతదేశ వ్యాప్తంగా హిందువులందరూ ఉంటే ఆ లడ్డూని అపవిత్రం చేసి దాన్ని కూడా రాజకీయాలు వాడుకునే పరిస్థితికి మన ఆంధ్ర రాష్ట్రం దిగజారిందంటే ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలను దెబ్బతీసింది చంద్రబాబు నాయుడు. నిజంగా అలాంటి మనోభావాలు చేసిన వ్యక్తికి జనసేన సైనికులు తోడవ్వడం, అందులో హిందువులుగా మా పార్టీ అనే బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడడం చాలా దారుణమైన పరిస్థితి. ఒక కూటమి అనేది ఓ హిందువుల్ని మభ్యపెట్టే విధంగా, వాళ్ళని హిందూ సంస్కృతిని కూడా దెబ్బతీసే విధంగా వాళ్ళు మాట్లాడే విధానాల్ని, మనుషుల్ని మాట్లాడడం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు 3646 కిలోమీటర్ పాదయాత్ర చేసి ప్రజల్ని మన్నలు పొంది ఆ ముగింపు రోజున ఇచ్చాపురం నుంచి డైరెక్ట్గా తిరుమలకు పోయి తిరుమల దేవుని దర్శనం చేసుకుని ఆ రోజు వచ్చినప్పుడు కూడా మీరు నానా మాటలు మాట్లాడినారు. ఈరోజు మళ్ళీ తెరపైకి జగన్మోహన్ రెడ్డి తిరుమల పోతుంటే డిక్లరేషన్ ఇవ్వమని అడుగుతారు. నిజంగా పురంధేశ్వరి, కేశవులు మాట్లాడతారు. నిజంగా హిందూ దేవాలయానికి జగన్మోహన్ రెడ్డి ఎందుకు పోకూడదు అని మాట్లాడతారు. ఇలాంటి హీనమైన చర్యని ఖచ్చితంగా ఖండించాలి. రాబోయే రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మీరు చేసే అరాచకాలని కూడా అన్నీ ఆలోచిస్తారు. మీ రెడ్ బుక్ పరిపాలన కూడా చూస్తున్నారు. ఏదో ఒక రోజున మీకు తిరగబడే విధంగా ప్రజలతో పాటు మీ ప్రజలే తిరగబడతారు. ఖచ్చితంగా ఇలాంటి హితులు మానుకొని మా జగన్మోహన్ పాదయాత్రకి మేమందరం సంఘీభావంగా పోవాలనుకున్నా కానీ మాకు నోటీసులు ఇచ్చి దీని మీద పోకూడదు అనడం ఇంతవరకు భారతదేశంలోనే ఎవరు కానీ చేయనటువంటి సంస్కృతిని ఈరోజు తెలుగుదేశం పార్టీ అవలంబిస్తుంది. నిజంగా ఇంత దారుణమైన పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో కొనసాగడం మహాకూటమిని, కూటమి పరిపాలనని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీకు అందరికీ బుద్ధి చెప్పే రోజులు వస్తాయని కూడా తెలియజేసుకుంటున్నాం. 20.